హాయ్ అండి, welcome back to our channel. నేనండి మీ రమారవి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు రెసిపీ ఏంటంటే పచ్చి రొయ్యలు బీరకాయ మసాలా పెట్టి అయితే చేశాను. దీన్ని ఎలా చేయాలో అనేది చూపిస్తాను. ముందుగా మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మసాలా పెట్టి వండానండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇది రైస్లోకి తినచ్చు, చపాతి, పుల్కా, పూరి ఇట్లా కూడా తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి దీన్ని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. లేత బీరకాయలు అయితే తీసుకున్నాను హాఫ్ కేజీ. వీటికి పైన పొట్టు తీసి నీట్గా కడిగి అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఈ పచ్చి రొయ్యలు అనేది ముందుగా కొంచెం వేడి వేడి వాటర్లో వేసి వీటికున్న అదంతా పీలంతా తీసేసి నీట్గా కడిగి అయితే పక్కన పెట్టుకున్నాను. టమోటాలు 2 టమోటాలు అయితే తీసుకున్నానండి నేను. ఎందుకంటే కూర ఎక్కువ పులుపుకి వస్తుంది, అంటే మనం చేసేది మసాలా కూర కదండి, అందుకని ఆ పులుపుకి వస్తుంది అనేసి నేనైతే తక్కువ తీసుకున్నానండి టమోటా. ఆనియన్ అయినా ఎక్కువ వేసుకోవచ్చు, టమోటా తక్కువ వేసుకోవాలి. బీరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా, కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఫ్రాన్స్ కూడా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మసాలా కావాల్సినవి మిక్సీ వేసుకోవాలి. చెక్క, మొగ్గ, 4 జీడిపప్పులు వేసుకున్నాను. చిన్న 1.5 ఇంచి అల్లం ముక్క వేసుకున్నాను సన్నగా తరిగి. ఒక చిన్న కొబ్బరి ముక్క అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం మిరియాలు, వీటిని మళ్ళీ కొంచెం ధనియాల పొడి అన్నీ వేసుకొని తెల్లగడ్డ పేస్ట్, తెల్లగడ్డ అన్నీ వేసేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. సరే, తెల్లగడ్డ కూడా వేసి పక్కన పెట్టుకోవాలి.
తర్వాత స్టవ్ ఆన్ చేసి మనకు మసాలాకి టమోటా, ఆనియన్ అన్నీ ఫ్రై చేసుకోవాలి కదండి, వాటి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత దీంట్లో మసాలా దినుసులు వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకున్నాక తర్వాత టమోటా వేసుకుంటున్నాను. టమోటా కూడా కొద్దిసేపు మగ్గాక ఈ ఆనియను టమోటా మగ్గేదానికోసం కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నానండి, కల్లుప్పు, కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. కొద్దిసేపు మగ్గాలి కాబట్టి మూత అయితే పెట్టుకుంటున్నానండి. తర్వాత మనం మిక్సీకి పట్టుకున్నాం కదండి మసాలా, ఈ మసాలా పేస్ట్ మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. దీన్ని కొంచెంసేపు పచ్చి వాసన పోయేదాకా కొద్దిసేపు అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. మనకు తెలుస్తుందండి, అది మగ్గినప్పుడు కొంచెం ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు ఫ్రాన్స్ దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత మనం తరిగి పెట్టుకున్న బీరకాయ ఉంది కదండి, నేనైతే చాలా అంటే చాలా లేతగా ఉందండి ఆ బీరకాయ అయితే తీసుకున్నాను. ముదురు బీరకాయ అయితే బాగోదు. ఒకసారి ఈ రొయ్యలు ఈ బీరకాయ అనేది ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. కలుపుకొని కొంచెం కారం, ఎందుకంటే మనం మసాలాలో మిరియాలు, పట్టా మొగ్గ అన్నీ వేసాం కదండి, మితంగా చూసేసుకోవాలి, మళ్ళీ కారం ఎక్కువైపోతుంది. మీకు సరిపడా కారం మీరు వేసుకోవచ్చు. ముందు మసాలాలో మనం కొంచెం కల్లుప్పు వేసాం కదా, దీనికి సరిపడా కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనం ఈ ముక్కలన్నీ వేసాం కాబట్టి తక్కువ అవుతుంది. ఇప్పుడు అయితే ఎక్కువైతే వాటర్ అయితే వేయకూడదండి, ఎందుకంటే బీరకాయలో ఉడికినాక కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. అందుకనేసి మనము మసాలా వేసుకున్నాం కదండి, ఆ గిన్నె కడిగి కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఒక హాఫ్ టీ గ్లాస్ సరిపోతుంది. చూడండి బాగా అయితే కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. చపాతీలోకైనా పూరీకైనా రైస్కైనా పుల్కాకైనా చాలా అంటే చాలా సూపర్ మంచి కాంబినేషను. పచ్చి రొయ్యలు బీరకాయ కాంబినేషన్లో మసాలా కూర రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఈ మసాలా కూర ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి.
మీరైతే ఎలా చేస్తారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, నాకు మోటివేషన్గా ఉంటుంది. Thank you for the watching.